4500లో మనకి 3 sarees వచ్చేస్తాయండి. చిన్న చిన్న ఈవెంట్స్కి చాలా బాగుంటాయి, టెంపుల్స్కి అట్లా క్యారీ చేయడానికి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఈ విధంగా మంచిగా పెద్ద బార్డర్ వచ్చేసి ఇక్కడ జరీ బూటీస్, ఇదంతా కూడా శారీ వచ్చేసి. So with sari and blouse రెండు వచ్చేస్తుంది మీకు. ఇలా శారీ అయితే ఇది. సో ఇది ఒక చీర, ఇది కూడా గ్రాండ్గా ఉంటుంది, బాగుంది కూడా, చిన్న బార్డర్ తోటి ఇలా వచ్చేస్తుంది. అంటే I think almost అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కావాల్సిన డిజైన్స్ కూడా కవర్ అయ్యాయి. లైట్ కలర్స్, ఇలా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్ చార్ట్ కూడా ఉంది. ఇలా మంచి పళ్ళు పాటుతో వచ్చేసింది చీర, బాగుంది లుక్ అయితే. ఇది కూడా సాఫ్ట్ మెటీరియల్లోనే రాణి పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో. ఇది పళ్ళు పార్ట్, ఇది శారీ అండి. మంచి కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయండి. మంచి ఆఫరే అనుకోవచ్చు. ప్రతి చీర మీద మినిమం 500 నుంచి 700 దాకా తగ్గుతుంది కదా. హాయ్ అండి, గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో ఎప్పుడు మనకు ఆఫర్స్ రన్ అవుతుంటాయి కదా. ఈసారి ఏంటంటే సాఫ్ట్ పట్టు చీరలపై, వీటిలో కంచిపట్టు ఇన్స్పైర్డ్, గద్వాల్ ఇన్స్పైర్డ్ లాంటి చాలా రకాల చీరలు మీరు ఇక్కడ చూడొచ్చు. అరౌండ్ ఒక 500 నుంచి 1000 చీరల వరకు లోపల కూడా చాలా స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. సింగిల్గా తీసుకోవాలి అనుకుంటే 2000 నుంచి 3000 వరకు డిఫరెంట్ వెరైటీని బట్టి రేట్ ఉంటుందట. కాకపోతే వీళ్ళు ఇప్పుడు పెడుతున్న ఆఫర్ ఏంటంటే 4500లో 3 sarees వస్తాయండి. మీకు నేను ఆల్మోస్ట్ అన్నీ ఇట్లా పెట్టి చూపిస్తాను. మీరు ఏదైనా నచ్చితే ఆన్లైన్లో స్క్రీన్ షాట్ తీసుకొని పర్చేస్ చేయొచ్చు. లేదు అంటే విజిట్ అవ్వండి. కొత్తపేటలో విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర దిగితే కనుక జస్ట్ 3-4 మినిట్స్లో మీరు ఇక్కడికి రీచ్ అయిపోవచ్చు అండి. విజిట్ చేసి క్వాలిటీ చూసి తీసుకోవచ్చు. ఇది షాప్ చిన్నగానే ఉంటుంది కానీ అన్నీ కొంచెం మంచి బనారసి ఫ్యాషనబుల్గా ఉండే చీరలు, మంచి వెరైటీలు అయితే అవైలబుల్ ఉంటాయండి. ఒకవేళ సింగిల్గా తీసుకోవాలి, 3 చీరలు ఏం చేసుకుంటాం అనుకుంటే కనుక మీరు మీకు కావాల్సిన చీర ఏదో స్క్రీన్ షాట్ పెడితే అది 2000 నుంచి 3000 మధ్యలో ప్రైస్ ఉంటుందట. ఎంత అనేది మీకు ఎగ్జాక్ట్గా చెప్తారు. 3 ఇద్దరు ముగ్గురు కలిసి అట్లా తీసుకున్నారంటే 4500లోనే 3 sarees వచ్చేస్తాయి. నేను కొన్ని చీరలు ఓపెన్ చేసి చూపిస్తాను, చూద్దాం. సో ఇదొక వెరైటీ ఉంది చూడండి. ఈ విధంగా మంచిగా పెద్ద బార్డర్ వచ్చేసి ఇక్కడ జరీ బూటీస్, ఇదంతా కూడా శారీ వచ్చేసి. వీటన్నిటికీ బ్లౌజులు కూడా వస్తాయి కదండి.
వస్తుంది with blouse sari.
So with sari and blouse రెండు వచ్చేస్తుంది మీకు. ఇలా శారీ అయితే ఇది. ఇందులో ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. మనం కొన్ని అయితే ఇట్లా నేను ఇక్కడ ఓపెన్ చేసి పెడతాను. చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇదొక ప్యాటర్న్ చూడండి. ఇందాక చూసింది కొంచెం ప్లెయిన్గా వచ్చి బుటీస్ తక్కువ వచ్చాయి కదా. ఇలా చాలా రకాలు, 4 రకాలు ఉన్నాయి. కంచిపట్టు ఇన్స్పైర్డ్, గద్వాల్ ఇన్స్పైర్డ్, అన్నీ కూడా లైట్ వెయిట్ సాఫ్ట్ మెటీరియల్తో. ఇందాక ఫస్ట్ ఓపెన్ చేసిన దాంట్లో ఈ కలర్ కూడా ఉంది. సింగిల్ శారీ అయితే ఇప్పుడు మీకు ఇది ఒక ప్యాటర్న్ ఉంది చూడండి. ఇట్లా దీని రేట్ ఎంత ఉంటుందో చూసి చెప్తారు. ఇది ప్లెయిన్గా లేకుండా చెక్స్తో వచ్చిందండి. ఇలా ఉంటుంది. అన్ని ఏజెస్ వాళ్ళు కట్టుకోగలిగిన డిజైన్స్ ఇవి. మీకు ఇంకా ఇలా వచ్చేస్తుంది శారీ.
ఇది కూడా బాగుంది చూడండి, blue with green colour combination. Sari అంతా ఇలా వస్తుంది. ఫస్ట్ చూసిన డిజైన్లోనే కలర్ ఆప్షన్స్. ఇది వచ్చేసి సెల్ఫ్లోనే రన్నింగ్ వచ్చింది మీకు. ఇప్పుడు కొన్ని కాంట్రాస్ట్ చూసారు కదా, ఇది వచ్చేసి మనకి రన్నింగ్లో. ఇలా ఏదైనా ప్యాటర్న్ మూడు చీరలు కలిపి 4500 రూపీస్ అండి. లేదు మీరు సింగిల్గానే కావాలి అనుకుంటే ఇప్పుడు ఇది నచ్చితే ఇది స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఇది 2000, 2500, 3000 ఏంటి అనేది వాళ్ళు చెప్తారు. సో ఇది ఒకటి చెక్స్ మనకి లైన్ ప్యాటర్న్లో ఉంది. అన్నిటికీ కూడా ఇలాగా.
ఇది 2000.
ఇది 2000 అండి.
Any singles.
Okay, so ఇది ఒక చీర, ఇది కూడా గ్రాండ్గా ఉంటుంది, బాగుంది కూడా, చిన్న బార్డర్ తోటి. సో ఈ చీర కూడా మీకు 4500లో మూడు చీరలు వచ్చేస్తాయండి. ఆల్మోస్ట్ మనకి 500 రూపీస్ తగ్గుతుంది అన్నీ కలిపి తీసుకుంటే. ఇది చూడండి ఆరెంజ్లో ఎంత బాగుందో, చిన్న బార్డర్ ఇందాక చూసారు కదా, దాంట్లోనే ఈ బూటీ స్టైల్ అనేది మారింది, ఆరెంజ్ కలర్. దీనికి వచ్చేసి ఇలాగా మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చిందండి. ఇలా రిచ్ పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఈ డిజైన్తో వచ్చింది మీకు. ఇలా వచ్చేస్తుంది శారీ అనేది. జస్ట్ ఒక్కొక్కటి మనకి 2000 ప్లస్ ఉండే చీరలు కాస్త మనకి తక్కువ రేట్లో వచ్చేస్తుంది. 4,500లో అంటే 1500లే పడుతుంది ఒక్కొక్క చీర మీకు. ఇదిగోండి ఇందులో కూడా ఈ విధంగా మంచి కలర్ ఆప్షన్స్ మీకు, డిజైన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
Hello,
ఇలా వచ్చేస్తుంది. ఇది ఒక డిజైన్ ఉంది, ఇదొక డిజైన్ ఉంది, బాగుంది చూడండి.
okay okay okay.
1500 రూపీస్లో వస్తుంది. సో చాలా బాగుందండి ఈ చీర కూడా మనకి జస్ట్ 1500లో పడుతుంది. ఒక చీర తీసుకుంటే మీకు 2000 నుంచి 3000 లోపల ఏదైనా ప్రైస్ అవ్వచ్చు. మొత్తం మూడు కలిపి తీసుకుంటే 4500లో వస్తుంది. కాపర్ వీవింగ్తో చాలా బాగుంది. ఇప్పుడు ఇది డిజైన్ చూసారు కదా, ఈ డిజైన్లో ఇంకొన్ని కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇట్లా నేను ఒక్కొక్కటి పెడతాను, అందులో ఉంటాయండి. మీరు విజిట్ అయినప్పుడు కూడా తీసుకోవడానికి మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసుకొని వస్తే ఈజీగా ఉంటుంది వాళ్ళకి కూడా తీసి ఇవ్వడానికి. సో ఇదొక డిజైన్ అండి. ఇలా మీకు ఇదొక పళ్ళు, శారీ అనేది ఇలా ఉంటుంది. ఓకే, ఇదొక డిజైన్ మీకు ఇలా శారీ పళ్ళు పార్ట్. ఇది కూడా సాఫ్ట్ మెటీరియల్లోనే రాణి పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో. ఇది పళ్ళు పార్ట్, ఇది శారీ అండి. చిన్న బార్డర్స్, పెద్ద బార్డర్స్ అన్నీ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇది కూడా ఇవన్నీ రన్నింగ్ చీరలేనండి. పెట్టుబడుల కోసం వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది కదా, మీకు ఏదైనా పెట్టుబడులకి అలా కావాలి అంటే కూడా బాగుంటాయి ఇవన్నీ.
సో ఇవన్నీ colour options and design options. ఈ చీర కూడా బాగుందండి. ఇలా బార్డర్ చూడండి ఎంత క్లాసీగా వచ్చిందో. మంచి బ్రౌన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. 4500లో మనకి 3 sarees వచ్చేస్తాయండి. చిన్న చిన్న ఈవెంట్స్కి చాలా బాగుంటాయి, టెంపుల్స్కి అట్లా క్యారీ చేయడానికి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో కలర్ ఆప్షన్స్ కోసం మీరు విజిట్ అవ్వండి. సో ఇది ఇంకొక డిజైన్, చిన్న బార్డర్స్ తోటి పళ్ళు పార్టీలా రిచ్గా ఉందండి. సో ఇది కూడా ఇలాగ డిజైన్ అండి. చాలా కలర్స్ అండ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. మీకు కావాల్సింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ చేసుకొని 3 చీరలు ఇచ్చేసారంటే మీకు కొరియర్ చేస్తారు. ఇది ఒక ప్యాటర్న్, ఇది ప్లెయిన్లోనే వచ్చింది. గ్రీన్ చాలా బాగుంది చూడండి, రెండు కూడా గ్రీన్ కాంబినేషన్లోనే. ఇది ఒక డిజైన్ అండి. సో ఇది ఒక వెరైటీ, లైట్ అండ్ సెల్ఫ్లోనే light and dark colour combination ఇది. ఇలా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒకటి మీకు డార్క్ బ్లూ కలర్, ఇది బ్లాక్ కాదు, డార్క్ బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ తోటి బాగుంటాయి ఇలాంటి చీరలు కట్టుకున్నప్పుడు. పళ్ళు పాటు రిచ్గా వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. శారీ డిజైన్ అనేది ఇలా ఉంటుంది. 4000లో 4,500లో 3 sarees వస్తాయి. చాలా సాఫ్ట్ మెటీరియల్, లైట్ వెయిట్గానే ఉన్నాయి. ఇలా ప్రతి ఒక్క చీర మనకి ఇలా కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే ఉందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. సో ఇది బ్లూ విత్ మనకి magenta pink colour combination. So green sari అండి, గ్రీన్కి ఇలా గోల్డ్ కలర్ కాంబినేషన్లో. ఇది రమా గ్రీన్ కలర్ కాంబినేషన్, కాపర్ జరీ వీవింగ్తో వచ్చింది. ఇదొకటి పర్పుల్ కలర్ కాంబినేషన్లో. ఇదేమో మనకి రత్నావళి కలర్ కాంబినేషన్ ఉంది. మీకు ఇట్లా మంచి ప్యాటర్న్స్, అంటే ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి, ఏదో కొన్ని ఆప్షన్స్ కాదు కదా, చాలా ఆప్షన్స్ ఇస్తున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. మీరు గోల్డెన్ బ్లూ ఎంపోరియాని విజిట్ అయ్యితే చూసుకోవచ్చు. ఇలా ఎవ్రీ వీక్ అట్లీస్ట్ మంత్లో ఒక 2 టైమ్స్ అయినా ఏదో ఒక ఆఫర్స్ అయితే రన్ చేస్తూనే ఉంటారండి. 4000లో 4,500లో 3 sarees వస్తున్నాయి మీకు. ఇవి మంచి బనారసి కాన్సెప్ట్ చీరలు, కంచిపట్టు ఇన్స్పైర్డ్ అండ్ మనకి ధర్మవరం ఇన్స్పైర్డ్ చీరలు ఉన్నాయి. ఇది ఒక వెరైటీ ఉంది చూడండి. ఇంకా అప్కమింగ్ అంతా మనకి బోనాలు, ఆషాఢ మాసం, శ్రావణ మాసం, మంచి మంచి పూజలు, ఈవెంట్స్ ఉండే కదా. ఏదైనా తీసుకోవాలి గ్రాండ్గా, అప్పుడు కొన్ని టెంపుల్స్కి వెళ్ళడానికి, పూజలకి, నోములకి, వ్రతాలకి సింపుల్గా కట్టుకోవడానికి బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తున్నాయి కదండి. ఈచ్ వన్ మనకి 1500 రూపీసే పడుతుంది. ఇది ఒక చీర. ఈ విధంగా మీకు కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా ఉన్నాయి కాబట్టి మనం కూడా ఇట్లా అన్నీ ఓపెన్ చేయట్లేదండి. మీరు విజిట్ అయినప్పుడు ఎలాగో తీసి చూసుకుంటారు కదా. ఇది ఒక మోడల్.
ఇది ఒకటి రన్నింగ్లో వచ్చేస్తుంది. ఇలా చాలా చీరలండి, వెరీ హ్యూజ్ కలెక్షన్స్. ఈచ్ ప్యాటర్న్లో కూడా మళ్ళీ మనకి మంచి కలర్ చాయిసెస్ ఉన్నాయి. ఇది ఒకటి చూడండి, ఇది మనకి ఉప్పాడ పట్టు చీర కాంబినేషన్లో వచ్చింది. ఉప్పాడ పట్టు, ఇది మీకు జెడ్ బ్లాక్ కాదు, కొంచెం గ్రేయిష్లోనే డార్కర్ షేడ్ అండి. ఇది ఒక వెరైటీ. ఇలా ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్, మీకు డిజైన్ ఆప్షన్స్. ఒకవేళ మీరు సింగిలే తీసుకోవాలి, ఇంక నాతో ఇప్పుడు కొనే వాళ్ళు ఎవరు లేరు అనుకుంటే కనుక ఈచ్ చీర 2000 పైన పడుతుంది. అదే సెట్గా తీసుకుంటేనేమో మనకి 1500లో వస్తుంది ఒక చీర. 3 చీరలు కలిపి తీసుకుంటే ఇలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఈ విధంగా మంచి కలర్ అండ్ డిజైన్ ఆప్షన్స్తో ఉన్నాయండి. ఇంక ఇవే కాకుండా హెవీగా బనారసి చీరలు ఉంటాయి, డిజైనర్ క్యాటలాగ్ చీరలు, అవి కూడా. ఇవన్నీ కూడా వీటిల్లో ఉండే అదర్ కలర్స్ అండ్ డిజైన్స్. ఇంకొన్ని చీరలు అండి. ఇలా ఇది కూడా మనకి మంచి పెద్ద బార్డర్తోనే వచ్చింది. చిన్న బార్డర్స్ ఉన్నాయి, మనకి మంచి పెద్ద బార్డర్స్తో ఉండేవి ఉన్నాయి. అన్నిటికీ బ్లౌజులు అయితే ఉన్నాయండి. ఇలా వచ్చేస్తుంది. అంటే I think almost అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కావాల్సిన డిజైన్స్ కూడా కవర్ అయ్యాయి. లైట్ కలర్స్, ఇలా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్ చార్ట్ కూడా ఉంది. ఇది కూడా బాగుంది చూడండి. ఇలా శారీ కలర్ కాంబినేషన్ అనేది ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండ్ వెరైటీస్ అండి. చూడండి, ఇది కూడా బాగుంది, రాణి పింక్ కలర్. ఇలా మీకు ఏదైతే టాజిల్స్ ఉన్నాయో ఆల్మోస్ట్ బ్లౌజ్ అనేది ఆ కలర్లో ఉంటుంది. ఇవన్నీ డిజైన్స్ అండి. షాప్ చిన్నగా ఉన్నా ఈ విధంగా మీకు మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఒకసారి విజిట్ అయ్యి కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇవన్నీ డిజైన్స్ అండి. కలర్ కాంబినేషన్ మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, సో that వాళ్ళు కూడా మీకు క్లియర్గా ఏదైనా చూపించడానికి బాగుంటుంది. మీరు ఇక్కడికి విజిట్ అయ్యే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ చేసుకుని వస్తే బాగుంటుందండి. ఇలా మంచి పళ్ళు పాటుతో వచ్చేసింది చీర, బాగుంది లుక్ అయితే. అన్నీ కూడా ఏ చీర అయినా ఇలాంటిదైనా కూడా చూడండి, కొంచెం మంచి కంచిపట్టు స్టైల్లో 2000, 2000, 3000 అలా ఉంటాయి. సో కాకపోతే 4,500లో మనకి ఆఫర్లో పెట్టేశారండి. 4500లోనే తీసుకోవచ్చు మీరు ఇవి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. సో ఇవన్నీ డిజైన్స్ అండి.
చాలా ఉన్నాయి, స్టాక్ అయితే చాలా ఉంది. సో ఇలా దీనికి మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి గ్రీన్లో మంచి కంచిపట్టు స్టైల్ వచ్చింది. రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్తో వస్తుందండి చీర. చాలా అంటే ఇది ఉప్పాడ సిల్క్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో ఉంది. 1500లో వచ్చేస్తుంది మీకు ఈచ్ వన్. ఇలా వీటిల్లో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇలా వస్తుందండి. ఈ స్టార్టింగ్లో చూసాం కదా, అందులోనే కలర్స్ అండ్ ఆప్షన్స్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. విజిట్ అయ్యేటప్పుడు కూడా ఇట్లా ఇన్ని వేల చీరల మధ్య మనం అది వెతుక్కోవాలంటే కష్టం అండి. మీకు నచ్చినవన్నీ స్క్రీన్ షాట్ చేసుకుంటే, లేదంటే ఒక ఫోటో తీసుకొని వచ్చారంటే ఈజీగా వాళ్ళకి చూపించడానికి మీకు బాగుంటుంది. సో ఇవన్నీ కూడా colour combinations and design options మీకు చూడండి. Green and dark green colour combination, Rama peacock blue, blue colour, ఇలా ఇవన్నీ కూడా ఆప్షన్స్ అండి. ఓకే, సో వీటిలో ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, చిన్న పెద్ద బార్డర్స్లలో. మనం అంత క్లియర్గా చూపించలేదు, మీరు షాప్ని విజిట్ అయితే చక్కగా చూసుకోవచ్చు. ఇది ఒక డిజైన్ ఉంది, ఇలా వచ్చేస్తుంది శారీ అనేది. అన్నిటికీ మనకి ఈ విధంగా పైన కింద బార్డర్స్, మధ్యలో బూటీస్, రిచ్ పళ్ళు, ఇలా. ఇది కూడా ఒక కలర్ బాగుంది చూడండి, కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో. ఎనీ 3 sarees 4500 రూపీస్లో వచ్చేస్తాయి మనకి ఇప్పుడు ఇవి. ఓకే, వీటిల్లో ఇంకా ఇలాగా చాలా స్టాక్ అయితే ఉంది. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ ఉంటుంది కదా, బార్డర్ కానీ ఈ పర్టికులర్ డిజైన్ నాకు నచ్చుతుంది అనుకునేవన్నీ స్క్రీన్ షాట్ చేసుకోండి. సో వచ్చినప్పుడు మీరు అలాంటి కలెక్షనే మీకు క్విక్గా చూపించడానికి వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కలర్ ఆన్ డిజైన్ ఆప్షన్స్ అండి. Golden blue Emporia, Kothapeta, Victoria Memorial metro station దిగితే
Pillar number 1622,
1622 pillar number. ఇటు ఈ కాలనీని ఏమంటారండి?
Narasimhapur colony.
ఏంటండి?
Narasimhapur colony.
Narasimhapuri colony. Okay, ఈ కాలనీలోకి ఎంటర్ అవ్వాలి. అక్కడ ఉంటుంది మనకి ఆరెంజ్ సిల్క్స్ దగ్గర. అందులో నుంచి మీరు వచ్చేసేసి చూసుకోవచ్చు. సో ఇక్కడ అన్ని చీరల షాప్లే ఉంటాయి, ఒకసారి రండి. మంచి కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయండి. మంచి ఆఫరే అనుకోవచ్చు. ప్రతి చీర మీద మినిమం 500 నుంచి 700 దాకా తగ్గుతుంది కదా. ఇలా మంచి కలర్స్, డిజైన్స్, బార్డర్స్, పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజులతో ఆప్షన్స్ ఇవి. సో ఇవే కాదండి, ఇంక ఇలా హెవీ బనారసి చీరలు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. Thank you for watching.